Praise the lord. ప్రార్థన చేసుకుందామండి. పరభూలోకం సృజించిన మహా సర్వశక్తి గల దేవ తండ్రి, దీనులము పాపులు మగు మేము పా స్వాభావికముగా పాపులము నాయన తండ్రి. ఎంతమంది అయితే నాయన తండ్రి చెడు మార్గంలో నాయన ధనార్జన చేస్తూ ఉన్నారో వారందరూ హృదయాలని నీ వైపు తిప్పుకొని నాయన తండ్రి మంచి బాటలో నడిచేవారుగా మీరు వారిని దీవించి కాపాడండి నాయన తండ్రి యేసయ్య. నాయన తండ్రి ఇదిగో నాయన ప్రతి వీక్షిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను వారి కుటుంబాలను నాయన తండ్రి నాయన మీరే దీవించి కాపాడండి. నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానములు నీ దృష్టికి అంగీకారమగుట్లు మీ సహాయాన్ని అనుగ్రహించమని, ఇది నా ప్రార్థన ఆలకించమని నజరేయుడైన యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి శ్రేష్టమైన నామంలో అడిగి బ్రతిమాలు వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ధనం కోసం అత్యాశ అనే వాక్యాంశంలో ధ్యానాంశంలో రెండవదిగా యేసు శిష్యుడైన ఇస్కరియోతు యూదా డబ్బు కాసపడి ప్రధాన యాజకుల యొద్దకు వెళ్ళి, నేను ఆయన్ను మీకు అప్పగించిన యెడల నాకేమి ఇత్తురని వారిని అడిగెను. అందుకు వారు ముప్పది వెండి నాణెములు తూచి వానికి ఇచ్చిరి. ఇది మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనముల్లో ఉంటుంది. అయితే ఇస్కరియోతు అనగా అను మాటకు అర్థం ఏంటంటే యూదా అను మాటకు దేవునికి స్తోత్రమని, ఇస్కరియోతు అనగా ఇతడు కెరియోతు ప్రాంతానికి చెందినవాడని అర్థం. మిగిలిన శిష్యులందరూ గలిలయులు కాగా ఇతనొక్కడే కెరియోతు ప్రాంతానికి చెందినవాడు. ఈ కెరియోతు హెబ్రోనుకు దగ్గరగా ఉంది. ఇతడు సీమోను కుమారుడని యోహాను సువార్త పదమూడు రెండులో చెప్పబడింది. మత్తయి, లూకా, యోహానులు ముగ్గురు ముగ్గురు కూడా ఇతని గురించి వ్రాశారు. మత్తయి సువార్త పదో అధ్యాయం నాలుగులో ఆయన అప్పగించిన ఇస్కరియోతు యూదా అని పన్నెండు మంది శిష్యుల జాబితాలో వ్రాశాడు. లూకా ఆరు పదహారులో ద్రోహి ఇస్కరియోతు యూదా అని రాశాడు. యోహాను పన్నెండు మూడులో మరి మరి ఆ మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు ఒక సేరున్నర తీసుకొని యేసు పాదములకు పూసినప్పుడు యోహాను పన్నెండు నాలుగులో ఆయన్ను అప్పగింపనయ్యున్న ఇస్కరియోతు యూదా ఈ అత్తరు ఎందుకు మూడు వందల దేనారములకు అమ్మి బీదలకు ఇయ్యలేదనెను. యోహాను పన్నెండు ఆరులో పన్నెండు ఆరులో యోహాను వ్రాసినది, వాడు ఈలాగు చెప్పినది బీదల మీద శ్రద్ధ కలిగి కాదు కానీ వాడు దొంగయ్యుండి తన దగ్గర డబ్బు సంచి ఉండినందున అందులో వేయబడినది దొంగిలించి వచ్చెను గనుక అలాగు చెప్పెనని వ్రాసాడు. ఇలాగ ద్రోహి అని, దొంగ అని, అప్పగించిన వాడని అతని గురించి వ్రాయబడింది.
ఇంకను ప్రభు ఏమని చెప్తారంటే ఇతని గురించి ప్రభు చెప్పినది చూద్దాం. ప్రభు చెప్పింది యోహాను సువార్త పదిహేడు పన్నెండు. యోహాను సువార్త పదిహేడు పన్నెండులో చూసినట్లయితే పదిహేడు పన్నెండులో చూసినట్లయితే, నేను వారి యొద్ద ఉండగా నీవు నాకు అనుగ్రహించిన వారిని నీవు నీ నామమందు కాపాడి తిని, నేను వారిని భద్రపరిచితిని గనుక లేఖనము నెరవేరినట్లు నాశనపుత్రుడని తప్ప నాశనపుత్రుడు తప్ప వారిలో మరి ఎవడను నశింపలేదని యోహాను రాశాడు. అంటే యేసయ్య ఇలాగ చెప్పారనమాట. మత్తయి యోహాను సువార్త పదిహేడు పన్నెండులో ఈ నాశనపుత్రుడు అన్నారు. తర్వాత యోహాను సువార్త ఆరు డెబ్భైలో చూసినట్లయితే, యోహాను సువార్త ఆరు డెబ్భై ఆరు డెబ్భైలో చూసినట్లయితే, అందుకు యేసు, నేను మిమ్మును పన్నెండుగురిని ఏర్పాటు చేసు ఏర్పాటు చేసుకొని లేదా మీలో ఒకడు సాతాను అని వారితో చెప్పాను. ఇలా సాతాను అని రెండోసారి చెప్తారనమాట. అలాగే మత్తయి సువార్త ఇరవై ఆరు ఇరవై నాలుగులో చూసినట్లయితే, ఇరవై ఆరు ఇరవై నాలుగు ఇరవై నాలుగులో చూసినట్లయితే, మనుష్య కుమారుని గురించి వ్రాయబడిన ప్రకారము ఆయన పోచున్నాడు కానీ ఎవని చేత మనుష్య కుమారుడు అప్పగింపబడుచున్నాడో ఆ మనుష్యునికి శ్రమ, ఆ మనుష్యుడు పుట్టి ఉండని ఎడల వానికి మేలని చెప్పాను. ఇలాగ ఈ విధంగా మేలని, వాడు పుట్టి ఉండకపోతే మేలని యేసయ్య చెప్తున్నారు అనమాట. ఇలాగా యేసయ్యకి కూడా ఆయన తన మీద చెడ్డగా చెప్పడం జరిగింది. యోహాను పది పదమూడు రెండులో చూస్తే ఈయన సీమోను కుమారుడని ఉంటుంది. ఈయన దొంగ అని, ద్రోహి అని ఈ విధంగా అనేక రకాలుగా అతన్ని చి ఇతని గురించి రాయడం జరిగిందనమాట. ఎవరైతే చెడ్డదారిలో వెళ్తారో వారు వాడు తప్పక యూదా మరణ మరణానికి గురవుతాడని చెప్తారు. యూదా వలె మరణానికి గురవుతాడని చెప్తాడు. అలాగే మేక యూదులు మేకని చంపి తలక్రిందులుగా వేలాడదీసి దాన్ని యూదా మేక అని పేరు పెడతారు. అలాగే యూదా వృక్షం అని ఉంటుంది, అది చాలా చేదుగా ఉంటుందంట, దాన్ని యూదా వృక్షం అని పేరు పెట్టారు. ఇలాగ చెడ్డకు మార్గదర్శకంగా, చెడ్డకు నిదర్శనంగా అతడు మారాడనమాట.
అలాగే పరిశుద్ధ సంస్కారంలో మొక్క పుచ్చుకొనగానే యేసయ్యకు ముందే తెలుసు అతనిలో సాతాను ప్రవేశించింది. ఒకడు నన్ను అప్పగించనై ఉన్నాడు అన్నప్పుడు ప్రభు నేనా అంటే నీ నీవన్నట్టే అని చెప్తాడనమాట. ఇలాగ ఈయన అరబిక్ సమాచారం ప్రకారం ఇతను చిన్న చిన్న వయసు నుండి కూడా అపవిత్రాత్మ చేత శోధింపబడతాడని, అలాగే టాస్కెడ్ అనే ఒక రచయిత ఇతడు అపోస్తులుడుగా ఉండి సాతానుగా సాతాను వలె ప్రవర్తించాడని అంటారు. ఈ విధంగా ఇస్కరియోతు యూదా చాలా చెడ్డ పేరు తెచ్చుకున్నాడు. ఇతను ఎలాగ మరణించాడు అనేది చూద్దాం. ముందుగా ఆయన ఏ విధంగా అప్పగించాడంటే, ఆయన ఇంకా మాట్లాడుచుండగా పన్నెండు మందిలో ఒకడగు యూదా వచ్చెను. వానితో కూడా బహుజన సమూహములు కత్తులు గుదియలు పట్టుకొని ప్రధాన యాజకుల యొద్ద నుండి ప్రజల ప్రజల పెద్దల యొద్ద నుండి వచ్చెను. ఆయన్ను అప్పగించువాడు నేను ఎవరిని ముద్దు పెట్టుకొందునో ఆయనే యేసు, ఆయన్ను పట్టుకొనుడని వారికి గుర్తు చెప్పి వెంటనే యేసునొద్దకు వచ్చి, బోధకుడా నీకు శుభమని చెప్పి ఆయన్ని ముద్దు పెట్టుకొనెను. తర్వాత జరిగింది ఏంటంటే, ఆయనకు శిక్ష విధింపబడగా చూచి ఆ ముప్పది వెండి నాణెములు ప్రధాన యాజకుల యొద్దకును పెద్దల యొద్దకు మరలా తెచ్చి, నేను నిరపరాధి రక్తము అప్పగించి పాపం చేసి తినని చెప్పాను. వారు దాంతో మాకేమి, నీవే చూచుకొనమని చెప్పగా అతడు ఆ వెండి నాణెములు దేవాలయంలో పారవేసి పోయి ఉరిపెట్టుకొనెను. ఇది మత్తయి సువార్త ఏడు ఇరవై ఏడో అధ్యాయం మూడు నుంచి ఐదు వరకు ఉంటుందన్నమాట. తర్వాత ఆ ధనము దేవాలయంలో వేయడానికి పనికిరాదని అది అకెల్దమ అనే ఒక పొ పొలము కొని కొని దాంట్లో పరదేశీయులను పాతి పెట్టడానికి ఉపయోగిస్తారు. గ్రీకు పురాతత్వ శాస్త్రవేత్త ఒక అతను వచ్చి అక్కడ పరిశోధన చేయగా అక్కడ కొన్ని పుర్రెలు ఎముకలు కనిపించాయి అన్నమాట. ఈ విధంగా యేసుతో గడిపి యేసుతోనే ఉండి చివరకు అత్యాసపడి ధనానికి ఆశపడి మరణించినట్టుగా మనము ఇతన్ని చూస్తాం. Praise the lord.